Welcome to S ninety nine T V News. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో పోలవరం ప్రాజెక్టును విధ్వంసం చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం డెబ్బై రెండు శాతం ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తే, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ అరాచక ప్రభుత్వం మూడు శాతం కూడా పూర్తి చేయలేకపోయింది. పోలవరం నిర్మాణ ప్రగతిని పాతికేళ్లు వెనక్కి నెట్టేసింది.
పోలవరం మనందరికీ తెలుసు. పోలవరం అంటే ఒక వరం ఈ రాష్ట్రానికి, పోలవరం అంటే ఒక జీవనాడి ఈ రాష్ట్రానికి, పోలవరం అంటే ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు ఈ రాష్ట్రానికి. అటువంటి పోలవరం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల డెబ్బై రెండు శాతం ఆ రోజు ప్రతి సోమవారం పోలవరం పేజీగా మార్చుకుని పూర్తి చేస్తే, మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఆ రోజు పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో రెండు శాతం పూర్తయినట్టుగా పేపర్ల మీద అయితే చూపించారు. కానీ వాస్తవంగా చూస్తే ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి పోలవరానికి నెట్టేసినటువంటి పరిస్థితి, పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో. ఆ రోజు పద్దెనిమిది నెలలు శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాల్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో. ఆ రకంగా పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం ధ్వంసం చేయడమే కాదు, ఆ పోలవరం ప్రాజెక్టు కోసం మీ విలువైనటువంటి భూములు, మీ విలువైనటువంటి ఆస్తులిచ్చినటువంటి పోలవరం నిర్వాసితులు కూడా గాలికి వదిలేసి దగా మోసం చేసినటువంటి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంటే ఈ రకంగా పోలవరాన్ని విధ్వంసం చేయడమే కాదు, పోలవరం నిర్వాసితులు కూడా నిట్ట నిలువునా ముంచేసినటువంటి నిర్వాసితుల ద్రోహి దగ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా గుర్తు చేస్తూ, ఆ రకమైనటువంటి పోలవరాన్ని మళ్ళీ ఈ రోజు నిర్మాణాన్ని గాడిలో పెట్టు, మరొక పక్క పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అండగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ.